Welcome to Sravanthi Creations. మీరైతే ముందు వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మేము కంఠంరాజు కొండూరు వెళ్తున్నాము మహంకాళి అమ్మవారి గుడికి. చుట్టూ సపోటా తోటలు, పంట పొలాల మధ్య అయితే ఉంటుంది ఈ అమ్మవారి గుడి. ఈ గుడిని మీ అందరికీ కూడా చూపించాలని long video అయితే పెడుతున్నాను. ఇంతకు ముందే గుడికి వెళ్ళాము అనే వాళ్ళు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఈ గుడి చాలా ఫేమస్, చాలా మంది వెళ్ళే ఉంటారు. మేము వెళ్ళేపాటికి చాలా మంది వచ్చేస్తున్నారు. గుడికి చాలా ముందు నుంచే ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. ఇలా ఒక్క ఆదివారమే కాదండి, ప్రతి ఆదివారము శుక్రవారము జనాలు ఇక్కడ ఇలానే ఉంటారంట.
వీళ్ళు భారీగా పెడుతున్నారు.
అమ్మవారికి చందా ఇచ్చే దాతలు మా ఇక్కడికి వచ్చి చందా వేసి తగిన రసీదు పొందవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. అమ్మవారికి చందా ఇచ్చే దాతలు ఈ కౌంటర్ దగ్గరికి వచ్చి చందా వేసి తగిన రసీదు పొందవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం.
మేమైతే దర్శనానికి వచ్చాము లోపలికి. ఇక్కడ ప్రతి సండేకి ఇలాగే ఉంటుంది. కార్లకి, లారీలకి, బండ్లకి అన్నిటికీ పూజలు కూడా చేయించుకుంటారు స్పెషల్గా. గుడి చుట్టుపక్కల సపోటా తోటలు అయితే ఉంటాయి. తోటలో ఎంట్రీకి త్రీ ఫిఫ్టీ అయితే కట్టాలి. అన్ని ఇక్కడే దొరుకుతాయి. మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత తోటకైతే వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు వాళ్ళ మొక్కులు తీర్చుకున్న తర్వాత ఈ తోటల్లోకి వచ్చేసి ఇక్కడే వండుకుని ఇక్కడే తిని మిగిలింది ఎవరికైనా ఇచ్చేసి ఇంటికి అయితే తీసుకెళ్ళకూడదు, వెళ్ళిపోతారు. అలాగే మేము కూడా కోళ్ళు అయితే ఇచ్చాము. కొంచెం లేట్ అయిపోయింది, పిల్లలు తింటారని కొంచెం చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాము. మేము గ్యాస్ సిలిండర్ కూడా ఇక్కడే తీసుకున్నాము. ఎందుకో తెలియదు, అది సడన్ గా అయిపోయింది. అయిపోయిందే మాకు ఇచ్చినట్టున్నారు. మళ్ళీ వెళ్తే ఈ గిన్నె కొన్ని పుల్లలు ఇస్తే ఇక్కడ పొయ్యి మీద బిర్యానీ, చికెన్ కర్రీ అయితే చేసాము. ఫ్యామిలీతో ఏదైనా వెకేషన్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఎంతమంది సరదాగా ఒకరికొకరు పరిచయం లేకపోయినా కానీ పక్క పక్కనే ఎవరి బంధువులతో వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఇక్కడ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. అది మీకు ఇక్కడ జనాలు చూస్తేనే తెలుస్తుంది. చికెన్ బిర్యానీ అయితే సూపర్ గా ఉంది. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.